TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Ambedkar Konaseema జిల్లా అమలాపురం రూరల్ కొంకాపల్లిలో మంగళవారం మన గ్రామం మన బాధ్యత పేరుతో ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించారు. గ్రామానికి చెందిన జన సైనికుడు గుండుమోగుల బాలరాజు అలియాస్ బాలు ఆధ్వర్యంలో గ్రామంలోని స్థానిక రామాలయం సమీపంలో ఈ కార్యక్రమం నిర్వహించారు. అమలాపురం పార్లమెంట్ సభ్యుడు గంటి హరీష్ మాధుర్ ఈ వైద్య శిబిరాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ మన గ్రామం మన బాధ్యత అనే నినాదంతో గుండుమోగుల బాలరాజు ఉచిత మెగా వైద్య శిబిరం ఏర్పాటు చేయడం అభినందనీయమని అన్నారు. pavankalyan ఆశయాలకు అనుగుణంగా పనిచేస్తూ సేవా పదంలో పయనించడంతో పాటుగా ప్రజా సమస్యలపై పోరాడుతున్న బాలును అభినందించారు. రాజమండ్రి బొల్లినేని హాస్పిటల్ వైద్య నిపుణుల బృందం మరియు డాక్టర్ జగదీష్ కుమార్లు ఈ శిబిరంలో తమ వైద్య సేవలు అందించారు. వందలాది మంది గ్రామ ప్రజలు ఉచిత మెగా వైద్య శిబిరంలో పాల్గొని వైద్య సేవలు పొందారు. అవసరమైన వ్యక్తులకు శిబిరం వద్ద మందులను ఉచితంగా అందజేశారు. ఈ కార్యక్రమంలో tdp రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి మెట్ల రమణబాబు, అముడా చైర్మన్ అల్లాడి సోంబాబు, tdp నేత చేరుకూరి సాయిరాం, bjp నాయకుడు నల్లా పవన్, జన సైనికులు నల్లా అజయ్, గండిస్వామి, చిక్కాల సతీష్, కురసాల వీరబాబు, దోలం బుజ్జి, తిక్కా సరస్వతి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈవేళ అమలాపురం రూరల్ మండలంలో గుండుమోగుల బాలరాజు గారి ఆధ్వర్యంలో మన ఊరు మన మన బాధ్యత అనే నినాదంతో pavankalyan గారు ఆశయ సాధనలో భాగంగా నిత్యం ప్రజలకు సేవ చేయాలనే సదుద్దేశంతో ఈవేళ మెగా మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మెడికల్ క్యాంప్ని ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకుంటున్నారు. ఇలాంటి కార్యక్రమాలు మనం ఎన్నో చేయాలని బాలరాజుని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన గ్రామం మన బాధ్యత అనే కార్యక్రమాన్ని చేస్తున్న మా గుండెమొగుల బాలుకి ముందుగా నా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈవేళ పేదలకి అలాగే ఆర్థికంగా ఇబ్బంది పడే వ్యక్తులకి సుమారుగా గుండె నిపుణులు ఉల్లి రేవంత్ గారిని మన ప్రముఖ రాజమండ్రి బొల్లినేని నుంచి తీసుకొచ్చి ఈవేళ ఇక్కడ వైద్య శిబిరాన్ని నిర్వహిస్తున్నందుకు చాలా ఆనందంగా ఉంది. అంతేకాకుండా ఈ యొక్క దాంట్లో ఉచితంగా మందులు ఇవ్వడం, వారికి బ్లడ్ టెస్టులు చేయడం, సుమారుగా పాతిక వందలకి పాతిక వందలు విలువ చేసే టూడీ ఈకో స్కానింగ్, గుండె ఈసీజీని ఉచితంగా నిర్వహించి వాళ్ళ యొక్క ఆరోగ్య పరిస్థితిని వాళ్ళకి తెలియపరిచి దానికి సంబంధించిన మందులు ఇవ్వడం అనే కార్యక్రమం చాలా గొప్ప కార్యక్రమం. ఈరోజు మా మిత్రుడు బాలు నిర్వహిస్తున్న ఈ కార్యక్రమానికి రావడం జరిగింది, ఇక్కడ చూడడం జరిగింది. చాలామందికి ఈ తద్వారా ఈ సేవను అందిస్తున్నందుకు నేను తనను అభినందిస్తూ ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు ముందు ముందు చేయాలని చెప్పి, అంతేకాకుండా వారికి సహకరించిన టీం అందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. నమస్కారం.
కొంకాపల్లిలో కొంకాపల్లి గ్రామంలో జరుగుతున్న వైద్య శిబిరం, ఉచిత వైద్య శిబిరం ఇది మన గ్రామం, మన బాధ్యత, మన సేవ. ఇది ఇది జనసేన పార్టీ సంబంధించి అందరూ కూడా బాధ్యత వహించి ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలి, బలంగా ఉండాలి అని నా ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. ఈ కార్యక్రమం అందరూ కూడా సద్వినియోగం చేసుకుంటున్నారా? అందరూ మిగిలిన వారు ఎవరైనా ఉంటే వచ్చి వినియోగించుకోండి. ఇది ప్రతి చోట ప్రతి సేవకులు, జన సైనికులు కానీ వీర మహిళలు కానీ ఎవరైనా సరే, కూటమి నాయకులైనా సరే ముందుకి కొనసాగించి ఈ ఒక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసి ప్రతి ఒక్కరూ కూడా గ్రామంలో, ప్రతి గ్రామంలో కూడా మన ఆంధ్ర పర ఆంధ్ర రాష్ట్ర పరంగా అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలి అన్నది రాష్ట్ర సీఎం చంద్రబాబు నాయుడు గారి ఉద్దేశం. అలాగే డిప్యూటీ సీఎం pavankalyan గారు మన modi గారు పెట్టిన పథకాలను కూడా మనం అందరూ కూడా వినియోగించుకుంటూ ఈ ఒక్క కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్తున్న యువతను కూడా మేము అభినందిస్తున్నాం. ఈ
కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందనావారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ. Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.